గెలిపిద్దాం.
విద్యా ఉపాధి సంక్షేమానికి భారతీయ జనతా పార్టీ మొదటి ప్రాధాన్యత ఇస్తుందని బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు బోగ శ్రావణి ప్రవీణ్ అన్నారు. Jagityal నియోజకవర్గం రాయికల్ పట్టణ కేంద్రంలో మీడియా సమావేశంలో ఆమె పాల్గొని బీజేపీ అభ్యర్థిగా ఉమ్మడి కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్ ఉపాధ్యాయ మరియు పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి చెప్పే విధంగా భారతీయ జనతా పార్టీ బలపరిచిన మల్కా కొమరయ్య మరియు చిన్నమైల్ అంజిరెడ్డిని మొదటి ప్రాధాన్యత ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాల్సిందిగా పట్టభద్రులను, ఉపాధ్యాయులను ఆమె కోరారు. కార్యక్రమంలో రాయికల్ పట్టణ అధ్యక్షులు కల్లెడ ధర్మపురి, కుర్మ మల్లారెడ్డి, మత్స్యనారాయణ, గోపాల్, జి రాజారెడ్డి, సమ్మల్ల సతీష్, బన్న సంజీవ్, కున్నారపు భూమేష్, సింగం సతీష్, కడాల శ్రీనివాస్ మరియు తదితరులు పాల్గొన్నారు.
భారత్ మాతా కీ భారతీయ జనతా భారతీయ జనతా.
తెలంగాణ స్వరాష్ట్ర సాధన పేరు చెప్పుకొని, నీళ్లు నిధులు నియామకాలను పేరు చెప్పుకొని ఎక్కడికక్కడ కూడా ప్రజలను, మేధావి వర్గాలను, ప్రతి ఒక్క వర్గాన్ని, రైతులను కానీ, మహిళలను కానీ, ఉద్యోగులను కానీ, ఉపాధ్యాయులను కానీ, అన్ని వర్గాలను మోసం చేస్తూ వచ్చిన 10 సంవత్సరాలుగా తెలంగాణ అమాంతం దండుకుని ఖజానా మొత్తంగా అల్లకల్లోలం చేసినటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ. ఇటువైపు చూస్తే కాంగ్రెస్ పార్టీ ఆదుకుంటుంది, ప్రజల్లోకి వస్తుంది, ప్రజలకు మంచి చేస్తుంది అని నమ్మి ఓట్లేసి సింహాసనం మీద కూర్చోబెడితే వాళ్ళు 10 సంవత్సరాల దోచుకున్నదంతా వీళ్ళు ఒకటే సంవత్సరం ఉన్న ఆ కాస్త ఖజానాను కూడా కొల్లగొట్టి ఎక్కడికక్కడ కూడా అన్ని వర్గాల ప్రజలను దారుణంగా రోడ్ల మీదకి తీసుకొచ్చి ఈ రోజున వాళ్ళ బతుకులు ఆగమైన పరిస్థితి కనిపిస్తూ ఉంది. అత్యంత తక్కువ సమయంలో అత్యంత ఎక్కువ ప్రజలతోని చీకొట్టుకున్నటువంటి ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే ఉందో అంటే అది కాంగ్రెస్ ప్రభుత్వమే. అంతకంటే దారుణం ఇంకొకటి లేదు. ప్రతి ఒక్క వర్గం ఈరోజు చూస్తే ఇటు ఉద్యోగులకు సరైన ఉద్యోగ భద్రత లేదు, ఇటు నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి అన్నారు. సంవత్సరం అవుతుంది జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసి దాని గురించి ఒక పర్టికులర్ స్టాండ్ లేదు. నిరుద్యోగ భృతి గురించి అసలు ఆ అంశమే లేదు. ఫ్రీ ల్యాప్టాప్లు అన్నారు చదువుకునే ఆడపిల్లలకి, ఫ్రీ స్కూటీలు అన్నారు, విద్యా భరోసా కార్డు 5 లక్షలు అన్నారు. అసలు దానికి నుంచి మాట ముచ్చటనే లేదు. మరి ఏ మొహం పెట్టుకొని కాంగ్రెస్ పార్టీ ఓట్లు అడగడానికి మేధావి వర్గం వైపు చూస్తుంది, గ్రాడ్యుయేట్ల వైపు తిరుగుతుంది. ఇటు టీచర్లకు డిఏలు లేవు, పెండింగ్ డిఏలు ఉన్నాయి. ఇటు సరెండర్ లీవ్స్ గురించి అసలు సమాధానమే లేదు. ఇటువైపు చూస్తే ఆర్టికల్ 317, అటు బీఆర్ఎస్ ప్రభుత్వమే అన్యాయం చేసింది అంటే ఇటు కాంగ్రెస్ ప్రభుత్వం దాని మీద ఒక స్టాండ్ లేదు, ఒక సమాధానం లేదు, ఒక మాట లేదు, ఒక ముచ్చట లేదు. ఎంప్లాయీ హెల్త్ స్కీమ్ దాని గురించి సమాధానం లేదు, ఒక స్టాండ్ లేదు.
ఓల్డ్ పెన్షన్ స్కీమ్ మీద ఒక స్టాండ్ లేదు. మీ సమాధానం ఏంటంటే అటు బీఆర్ఎస్ చెప్పలేదు, ఇటు కాంగ్రెస్ చెప్తలేదు. ఇంత దారుణంగా ఇటు టీచర్స్ని ఇటు నిరుద్యోగులని మోసం చేస్తూ ఎక్కడికక్కడ కూడా పాపం మొన్నటికి మొన్న నిరుద్యోగులందరూ కూడా మరి ఏమయ్యా జాబ్ క్యాలెండర్ ఏమైంది, మా జాబులు ఏమైనవి, 100 రోజుల్లోనే 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పిండ్రు అని అంటే రోడ్డు మీదకి వస్తే ఎక్కడికక్కడ కూడా వాళ్ళని లాఠీలతో కొట్టి మరీ జైల్లో వేసిన పరిస్థితి. అప్పుడు బీజేపీ నాయకులు ఇటు బండి సంజయ్ గారు కానివ్వండి, ఎక్కడికక్కడ ఉన్నటువంటి ఇటు అరవింద్ గారు కానివ్వండి, కిషన్ రెడ్డి గారు కానివ్వండి, వాళ్ళ తరపున మాట్లాడినరు, కొట్లాడినరు. కానీ ఏ ఒక్క నాయకులు కూడా బయటికి రాని పరిస్థితి. అంతకు ముందు కూడా ప్రతి ఒక్క ఉద్యోగులు, సమగ్ర శిక్ష అభియాన్ ఉద్యోగులు మొన్నటికి మొన్న రోడ్డు మీదకి వచ్చి ప్రతి జిల్లాలో కూడా మా బతుకులు ఆగమవుతున్నాయని ధర్నాలు చేసిన పరిస్థితి. ప్రతి ఒక్క వర్గం, ఆఖరికి ప్రజలను రక్షించే రక్షక భటులు సైతం రోడ్ల మీదకి వచ్చి మా బతుకులు ఆగమవుతున్నాయి, మాకు భద్రత లేదు అని మొరపెట్టుకున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. మరి దయచేసి మేధావి వర్గంకి జరుగుతున్నటువంటి ఎలక్షన్స్ ఇవి. ఈ రోజున ప్రజల చూపు, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ప్రజల చూపు ఢిల్లీ నుంచి గల్లీ వరకు ప్రతిష్టాత్మకంగా పటిష్టమవుతున్నటువంటి బీజేపీ పైన. ఈ రోజున ప్రజల చూపు, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ప్రజల చూపు ఢిల్లీ నుంచి గల్లీ వరకు ప్రతిష్టాత్మకంగా పటిష్టమవుతున్నటువంటి బీజేపీ పైన ఉన్నది. దయచేసి ఒక్కసారి మేధావి వర్గం అంతా కూడా ఆలోచన చేయండి. మీరు అందరికీ చెప్పేవాళ్ళు, మీరు అందరికీ ప్రతి ఒక్క విషయాన్ని పరిజ్ఞానం తెలియపరిచేవాళ్ళు. ఇప్పుడు మీ వరకు వచ్చింది మీ విలువైన ఓటుని భారతీయ జనతా పార్టీ అభ్యర్థి అయినటువంటి సమగ్రంగా కమల కుటుంబ సభ్యులందరూ కలిసి నిలబెట్టినటువంటి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థి గారైనటువంటి చినమైల్ అంజిరెడ్డి గారు, అదేవిధంగా టీచర్స్ ఎమ్మెల్సీ అభ్యర్థి గారైనటువంటి కొమురన్న గారు, మల్క కొమురన్న గారు, వీరిద్దరూ కూడా మంచి విద్యావేత్తలు. అంజిరెడ్డి గారు మంచి విద్యావేత్త. కరోనా కష్ట సమయంలో కానివ్వండి, అంతకు ముందు కానివ్వండి, ప్రతి రోజు కూడా ప్రజల మధ్య ఉంటూ సామాజిక సేవ చేస్తూ ఎక్కడికక్కడ కూడా స్కూల్స్కి వాటర్ ప్యూరిఫైయర్స్ కానివ్వండి, చదువుకు సంబంధించినటువంటి బుక్స్ కానివ్వండి, పెన్స్ కానివ్వండి, ఇట్లాంటివన్నీ కూడా కరోనా కష్ట సమయంలో సరుకులు డొనేట్ చేయడం కానివ్వండి, ఇవన్నీ కూడా ఎస్ఆర్ ట్రస్ట్ని స్థాపించి వారు సేవ చేయడం జరుగుతూ ఉంది. ఇటు సైడ్ చూస్తే కొమురన్న గారు మంచి విద్యావేత్త, సామాజిక స్పృహ ఉన్న వ్యక్తి. నేను ఉపాధ్యాయుల గురించి కొట్లాడతాను, మాట్లాడతాను, శాసన మండలిలో పెద్దల సభలో మీకు నిలబడతాను అని ముందుకొచ్చినటువంటి వ్యక్తి. దయచేసి ఒక్కసారి ఆలోచన చేయండి.
వేరే ఏ అభ్యర్థికి ఓటు వేసినా కూడా, ఎందుకంటే కాంగ్రెస్కి ఓటేస్తే కాంగ్రెస్ పెద్ద మనుషులకి తలూపే పరిస్థితి, తానా అంటే తందానా అనే పరిస్థితి తప్ప మరొకటి ఉండదు. మన గురించి కొట్లాడరు, మన గురించి మాట్లాడరు, ప్రశ్నించరు. శాసన మండలిలో ఏదో వెళ్తున్నామా అంటే వెళ్తారు, వస్తున్నామా అంటే వస్తారు. మిగతా వేరే ఏమైనా అభ్యర్థులను గెలిపిస్తే వాళ్ళు పోయేది మళ్ళీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి. దయచేసి బీజేపీ ప్రభుత్వం ఏదైతే, బీజేపీ అభ్యర్థులు ఎవరైతే గట్టిగా నిలబడి ఉన్నారో మీకోసం ప్రశ్నించే గొంతుకలమై శాసన మండలిలో ప్రశ్నిస్తాము, కొట్లాడతాము, మీ సమస్యల గురించి మేము మీకు భరోసానిస్తాము అని నిలబడతా ఉన్నారు. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థి గారైనటువంటి అంజిరెడ్డి గారికి, టీచర్స్ ఎమ్మెల్సీ అభ్యర్థి గారైనటువంటి కొమురన్న గారికి దయచేసి మీరు ఆశీర్వదించి మీ సహకారాన్ని అందించి ఇద్దరికీ కూడా 1వ నెంబర్ మొదటి ప్రాధాన్యత ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించగలరని ఈ రోజున Jagityal నియోజకవర్గమైనటువంటి రాయికల్ పట్టణంలో గౌరవనీయులు కల్లెడ ధర్మపురి గారు, అదేవిధంగా గౌరవనీయులు మచ్చనారాయణ గారు, మల్లారెడ్డి గారు, గోపాల్జీ, మరి అదేవిధంగా సతీష్జీ, బండ్ల సంజయ్ గారు, మా కమల కుటుంబ సభ్యులం అందరము కలిసి మా టీచర్స్, గ్రాడ్యుయేట్స్, మేధావి వర్గాన్ని అందరినీ కూడా అభ్యర్థిస్తూ ఉన్నాము. దయచేసి బీజేపీకి మద్దతు తెలపండి. బీజేపీ తరపున మీకు సేవకులుగా ముందుకు వస్తున్నటువంటి అంజిరెడ్డి గారిని, కొమురన్న గారిని మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించగలరని మరొక్కసారి ప్రార్థన.